రాజమండ్రి ఇరవై మూడో వార్డు నందివాడవారి వీధిలోని శ్రీ వజ్ర గణపతి ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక ఇరవై మూడో వార్డు నందివాడవారి వీధిలోని శ్రీ వజ్ర గణపతి ఆలయ మందిరం శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా పోసరపు వీరేంద్ర కుమార్ ఆశా దంపతులు, పొత్తూరి వెంకట సత్యనారాయణ సుమా దంపతులు, శ్రీనిధి భజన మండలిచే గానామృతం శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ భజన కార్యక్రమం జరిగింది. తొలుత నాగమిల్లి గుప్తా శిరీష దంపతులు, నాగుమిల్లి శ్రీనివాస్ హేమలత దంపతులు, విఎం రామ్మూర్తి విజయలక్ష్మి దంపతులు నిత్య పూజ కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి ఏకాదశ హారతులు ఇచ్చిన అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, చందా సత్రం మాజీ చైర్మన్, మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ, పేరూరి మహేంద్రనాథ్, సరిదే ధన వెంకటేశ్వరరావు, కనమర్లపూడి చంద్రకాంత్, మారడుగుల సుబ్బయ్య, వానపల్లి మురళీకృష్ణ, నంబూరి కృష్ణ చైతన్య, సోమిశెట్టి భీమేశ్వరరావు, జ్యోతిరామ్ విఠల్ మోరే, వాకచర్ల భరత్ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి చోళరాజుకే అర్పించే మందల కలసిన మహనీయులకు వందన విడుచు తానెడలే తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందే కదా. మీదకు వెళ్ళి శ్రీహరి చెంతకు తాజేరి క్షీరధారలను పుట్టలు వదలి స్వామి ఆకలి
చేతను పూని ఆవును పొట్టన ఎత్తెనుగా.
అది గమనించిన శ్రీ మహావిష్ణుడగా నెత్తుటి దారతో తడిసెనుగా.
అని చూసిన గో కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలుచుండే.
ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా. గోమాతనుకే రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా. వెంకటేశుని చరితము వింటే
స్వరరాజుకు విష్ణుమూర్తి శాపము ఇచ్చుట.
మహావిష్ణువు అతి కోపముతో పుతకు పతిత పావన ఏ పాపము లేదెరుగనుగా. శాపము బాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెను.
మదిలించి మార్గము తానే తెలిపెనుగా.
ఈ శరీరము వదిలిన పిదప చోళ వంశమున జన్మే చేసెదవు.
పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేసి వజ్ర కిరీటము శిరసున దాల్చగా శాపము తొలగెను తక్షణమే.
అంధుడు అయిన గోపబాలుడు స్వామి పదముల చెంతకు చేరి నాశిల రూపము వెలసిన వెంటనే ఈ కను చూపు వచ్చునుగా.
మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళెనుగా. వరహావ స్వామి పర్ణశాలకి శ్రీహరి తానే చేరెనుగా.
నారాయణుడే నివసించుటకు వరాహ స్వామిని అడిగెనుగా. స్థలమును ఇచ్చిన ఫలితము
పిదపే తదుపరి నాదరి చేరెదరు వెంకటేశుని చరితము.
హరి వకుళామాత వద్దకు చేరుట. స్వామి భక్తురాలు వకుళామాతను చేరెనుగా. ద్వాపర యుగమున యశోదమాతకు ఇచ్చిన వరమే గుర్తు చేరే.
అమ్మాయనుచో ఆశగా పిలచి వకుళ మాత ఎదుటను నిలచి తల్లి తండ్రి స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి బిడ్డలపై పట్టు వేసి చీర చింపి కట్టు కట్టి
ఇందులా పెట్టెను తల్లి.
శ్రీనివాస అంటూ పిలచి పరమానందము పొందెనుగా.